ఫస్ట్ ఏంటంటే మన దగ్గర ఉంది T V S Apache R T R two hundred four V slipper clutch అయితే ఉంటుంది అనమాట. దీనికి క్లచ్ అయితే చాలా సాఫ్ట్ ఉంటుంది. సో క్లచ్ క్లచ్ నొక్కేసి ఫస్ట్ గేర్ అయితే వేసాను.
ఇది ఏంట్రా అయితే?
గేర్లు అయితే వేసేస్తున్నాను కానీ బండి అయితే కదలట్లేదు, చూసారు కదా. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. అదేంటనేసి అంటే క్లచ్ అనేది కొన్నిసార్లు మనకి క్లచ్ ప్లేట్లు పోయిన సంగతి మనకు తెలియకుండా బండి తిప్పుతూ ఉంటాం, ఏదైనా వెహికల్ని ఓవర్టేక్ చేయలేం. అసలు క్లచ్ ప్లేట్ల వల్ల చాలా తలకాయ నొప్పులు అయితే ఉంటాయన్నమాట. సో అన్ని సందర్భాల్లో క్లచ్ ప్లేట్ పోయినట్టు కాదు, ఈ సిమ్టమ్స్ కనిపించిన ప్రతిసారి కూడా మన క్లచ్ ప్లేట్ పోయిందని టెన్షన్ పడాల్సినటువంటి అవసరం అయితే లేదనమాట. సో ఏంటి ఆ సిమ్టమ్స్, ఏంటి సంగతి, ఇదంతా కూడా తెలుసుకోవాలంటే వీడియోని చివరి వరకు అయితే చూడండి. క్లచ్ ప్లేట్లు పోయాయని ఎలా తెలుస్తుంది, క్లచ్ అనేది టైట్ అయ్యిందా లూజ్ అయ్యిందా అనేది ఎలా తెలుస్తుంది, ఈ వీడియోలో అయితే డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. ఎలా అడ్జస్ట్ చేసుకోవాలో కూడా చెప్తా. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. సో ఇప్పుడైతే నేను బండి న్యూట్రల్ చేశాను న్యూట్రల్ చేశాను బండి అయితే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత క్లచ్ క్లచ్ నొక్కేసి ఫస్ట్ గేర్ అయితే వేసాను. సెకండ్ గేర్ వేస్తాను. గేర్లు అయితే వేసేస్తున్నాను కానీ బండి అయితే కదలట్లేదు, చూసారు కదా. సో సెకండ్ గేర్లో ఉంది బండి, బండి స్టార్టింగ్లో ఉంది, బండి అయితే కదలట్లేదండి. ఇలా జరిగినప్పుడు ఏంటంటే ఐదర్ క్లచ్ ప్లేట్లు అయినా కాలిపోయి ఉండాలి, లేదంటే క్లచ్ అయినా టైట్ అయిపోయి ఉండాలి. టైట్ అయిపోయి ఉండడం అంటే క్లచ్ ఆల్రెడీ డిసెంగేజ్ అయిపోయి ఉంటుంది అనమాట. అంటే మనం క్లచ్ ప్రెస్ చేసేటప్పుడు ఏదైతే ఇంజిన్కి గేర్ బాక్స్కి డిసెంగేజ్మెంట్ ఉంటుందో అదే డిసెంగేజ్మెంట్ ఉండిపోతుంది అనమాట. ఇప్పుడు మనం ఎంగేజ్ చేయాలి. ఇలా బండి గేర్లో ఉన్న ముందుకు వెళ్ళకపోవడానికి రెండు కారణాలు అయితే ఉంటాయన్నమాట. క్లచ్ బాగా టైట్, క్లచ్ అడ్జస్ట్మెంట్ ఏదైతే టైట్ చేసి డిసెంగేజ్ చేస్తాం అనుకోండి, అప్పుడు బండి ముందుకు వెళ్ళదు. లేదా క్లచ్ ప్లేట్లు కాలిపోయినా సరే బండి అయితే ముందుకు వెళ్ళదు. సో క్లచ్ ప్లేట్లు కాలిపోయినప్పుడు ఇంజిన్ నుంచి పవర్ అనేది గేర్ బాక్స్కి తీసుకెళ్ళినంత పవర్ అయితే క్లచ్ ప్లేట్లో ఉండదన్నమాట. కాబట్టి ఇప్పుడు చూపిస్తా, అడ్జస్ట్మెంట్ అయితే చూపిస్తా రండి. ఇప్పుడు మనం ఏదైతే క్లచ్ ప్రెస్ చేసేటప్పుడు డిసెంగేజ్మెంట్ ఉంటుందో అది కంప్లీట్ జరిగిపోయి ఉందన్నమాట. డిసెంగేజ్మెంట్లో అయితే ఉంది. దీనివల్ల ఏంటంటే మనకి ఇంజిన్ బాగా వేడెక్కిపోతూ ఉంటుంది. సో ఇదైతే మనం లూజ్ చేద్దాం. ఓకే చూడండి, ఫంక్షనింగ్ అంతా బాగానే ఉంది. ఇప్పుడు బండి స్టార్ట్ చేద్దాం. ఓకే, బండి అయితే స్టార్ట్ చేసాం కదా. బండి స్టార్ట్ చేసిన తర్వాత క్లచ్ రిలీజ్ చేస్తే బండి అయితే ముందుకి ముందుకెళ్తుంది. దీనికి జీటీటీ అనేటటువంటి ఫీచర్ అయితే ఉందన్నమాట.
ఓకే, ఇలా అయితే బండి ముందుకు వెళ్తుంది. అది ప్రతి సందర్భంలో మీకు అలా గేర్లో బండి ముందుకు వెళ్ళట్లేదు అనేసి అంటే క్లచ్ ప్లేట్లు కాలిపోయినట్టుగైతే కాదు, అక్కడ అడ్జస్ట్మెంట్ అయితే చేసుకోవాలి.
మీ బండి యొక్క క్లచ్ ప్లేట్లు పూర్తిగా పోయాయని మీకు తెలియాలి అనేసి అంటే మీరు థర్డ్ గేర్ అయితే బండి ఫస్ట్ థర్డ్ గేర్ వేసేయండి, బండి స్టార్ట్ చేయండి, క్లచ్ రిలీజ్ చేయండి. బండి ముందుకు వెళ్లకుండా త్రోటలు తిప్పుతుంటే త్రోటలు రన్ అయిపోతుంది, గే బండి రైజ్ అయిపోతుంది అనేసి అంటే క్లచ్ ప్లేట్లు పోయినట్టు. ఓకేనా? దానికంటే ముందు మీరు చెక్ చేయాల్సింది ఏంటంటే క్లచ్ అడ్జస్ట్మెంట్ టైట్ ఉందా లూజ్ ఉందని చెక్ చేసుకోండి. ఇంక అడ్జస్ట్మెంట్ లేదు అనేసి అంటే క్లచ్ ప్లేట్లు అయితే పోయినట్టు అనమాట. ఒకవేళ అది మీరైతే లూజ్ చేస్తారు, లూజ్ చేసిన తర్వాత మీరు దేన్నైనా ఓవర్టేక్ చేయలేకపోతున్నారు, ఓవర్ ఆర్పిఎం అయితే జరుగుతూ ఉంది కానీ బండి అయితే ముందుకు కదలట్లేదు అనేటటువంటి సందర్భంలో మీకు ఆ క్లచ్ ప్లేట్లు అయితే పోయినట్టుగా నిర్ధారించుకోండి.
ఓకే, బండి స్టార్ట్ చేసి ఫస్ట్ గేర్ అయితే వేసాను. చూడండి, ఓవర్ ఆర్పిఎం అయిపోతుంది కానీ బండి పరిగెట్టట్లేదు. ఓకే, క్లచ్ ప్లేట్లు పోయినటువంటి సందర్భంలో ఇలా ఆర్పిఎం ఓవర్ అయితే అయిపోద్ది కానీ బండి అయితే ముందుకు వెళ్దనమాట. చూడండి,
ఇప్పుడు నా బండి అయితే దేన్నైనా ఓవర్టేక్ చేసినప్పుడు ఆ క్లచ్ అడ్జస్ట్మెంట్ టైట్ అయిపోయింది కాబట్టి మనకి బండి అయితే ముందుకు కదలట్లేదు. కానీ క్లచ్ అడ్జస్ట్మెంట్ నేను సెట్ చేసేసిన తర్వాత బండి అయితే ముందుకి ఫ్రీగా కదులుతుంది కాబట్టి నా బండి క్లచ్ ప్లేట్లు అయితే కంప్లైంట్ లేదు. ఓకేనా? సో ఇది గైస్ క్లచ్ ప్లేట్లు పోయలేదు తెలుసుకోవడానికి ట్రిక్. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ నమస్కారం, thank you.